అందరికీ నమస్కారం. ఈరోజు నవంబర్ ఇరవై ఆరవ తేదీ భారత రాజ్యాంగాన్ని అమలు పరచడానికి మన పార్లమెంటు ఆమోదించినటువంటి రోజు. మన దేశానికి ఆగస్టు పదిహేను పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వాతంత్రం వచ్చింది. ప్రజాస్వామ్యాన్ని అమలు పరచాలంటే రాజ్యాంగం యొక్క ఆవశ్యకత చాలా ప్రధాన పాత్ర, కీలక పాత్ర పోషిస్తుంది. అందుకే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆధ్వర్యంలో మన రాజ్యాంగం తయారు చేయడానికి రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు పట్టింది. మరి ఆ రాజ్యాంగాన్ని అమలు పరచడానికి పార్లమెంటు యొక్క ఆమోదం కావాలి కదా. అది ఈరోజే పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరవ తేదీన రాజ్యాంగం ఆమోదించబడింది. అయితే జనవరి ఇరవై ఆరవ తేదీ పంతొమ్మిది వందల యాభై నుండి అమలుపరచడం జరిగింది. కాబట్టి ఈరోజు నవంబర్ ఇరవై ఆరు రాజ్యాంగం అమలు పరచడానికి ఆమోదించిన రోజు. ఉభయ సభలు ఆమోదించాలి కదా. ఆ విధంగా ప్రజాస్వామ్య ప్రభుత్వం అనేది అమలు పరచడానికి అవసరమైనటువంటి రాజ్యాంగాన్ని మన నాయకులు ఆమోదించినటువంటి రోజు. ఇక్కడ ఈ రాజ్యాంగం యొక్క కీలక పాత్ర, ప్రజాస్వామ్యానికి వెన్నెముక లాంటిది రాజ్యాంగం. కాన్స్టిట్యూషన్ అంటారు. ఏ రిటన్ కాన్స్టిట్యూషన్ అంతవరకు మనకు లేదు. ప్రపంచంలో ఉన్నటువంటి ప్రజాస్వామ్య దేశాలు ఎలాంటి రాజ్యాంగాన్ని సిద్ధపరచుకున్నాయి? మన దేశానికి అత్యంత విశాలమైనటువంటి ఉపఖండమని పిలువబడేటువంటి భారతదేశానికి అత్యధిక జనాభా కలిగి, అత్యధిక భాషలు మాట్లాడి, విభిన్నమైన ప్రాంతాలతో కూడినటువంటి మన దేశానికి ఎలాంటి రాజ్యాంగం అవసరమో మేధావులు బాధ్యత వహించి చక్కని అన్ని కులాల వారికి సమన్యాయం చేకూర్చడానికి పటిష్టమైనటువంటి రాజ్యాంగాన్ని తయారు చేసి ఈరోజు ఇది పార్లమెంటులో ఆనాడు ప్రవేశపెట్టడం జరిగింది. కాబట్టి మనం ఈనాడు ఆ పరదేశీయ విదేశీయ పాలన నుండి ముక్తి పొందినటువంటి సందర్భంగా మనము స్వయంగా ప్రజల కోసం, ప్రజల కొరకు, ప్రజల చేత పరిపాలించేదే ప్రజాస్వామ్యం. దానికి అవసరమైనటువంటి రాజ్యాంగాన్ని తయారు చేశారు మన మేధావులు. దానితో దినదినాభివృద్ధి చెందుతూ వచ్చింది మన భారతదేశం, హిందూ దేశం. అంతేకాకుండా మన దేశంలో ప్రతి ఒక్కరి మనసులో స్వాతంత్ర ఉద్యమ ప్రభావం ఇప్పటికీ ఉంది. United we stand, divided we fall అనేటువంటి దాన్ని మనము నమ్ముకున్నాం. కలిసి ఉంటే కలదు సుఖం, ఐకమత్యమే మహాబలం అనేటువంటి సిద్ధాంతాలు కలిగినటువంటి దేశంగా ప్రపంచంలోని అన్ని దేశాలకు మార్గదర్శకంగా నిలిచే విధంగా ఈరోజు మన దేశం అభివృద్ధి చెందుతూ ఉంది. మీ అందరికీ మరొక్కసారి డెబ్భై ఐదవ రాజ్యాంగ అమలుకు పార్లమెంట్ ఆమోదించినటువంటి రోజుగా శుభాకాంక్షలు తెలుపుతూ ఉన్నాను. శుభం భూయాత్. ఉదార చరితానాం వసుధైక కుటుంబకం.